తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని కుదిపేసింది ఢిల్లీ లిక్కర్ స్కామ్. kavitha ఇంట్లో తనిఖీలు చేయాలంటూ వచ్చిన అధికారులు అరెస్టు వారెంట్ ఇచ్చి ఆమెను అదుపులోకి తీసుకున్నారు. కవితను అరెస్టు చేస్తున్న సమయంలో ఆమె ఇంటి దగ్గర హై డ్రామా నడిచింది. హరీష్ రావుతో సహా kavitha ఇంటికొచ్చిన కేటీఆర్ ఈడీ అధికారులతో వాగ్వాదానికి దిగారు. కోర్టు తీర్పు పెండింగ్లో ఉండగా ఎలా అరెస్టు చేస్తారంటూ వాదించారు. ట్రాన్సిట్ వారెంట్ లేకుండా ఢిల్లీకి కవితను ఎలా తీసుకెళ్తారు అంటూ అధికారులను నిలదీశారు. కానీ కవితను అరెస్ట్ చేసేందుకు వచ్చిన లేడీ ఆఫీసర్ మాత్రం కేటీఆర్ కు మాటకు మాట అందించారు. ఆధారాలు లభించాయి కాబట్టే అదుపులోకి తీసుకుంటున్నామంటూ చెప్పారు. గట్టిగా మాట్లాడితే కేటీఆర్ ను నువ్వెవరు అంటూ నిలదీశారు. తన విధులకు అడ్డుపడ్డాడు అంటూ కేటీఆర్ పైన కేసు కూడా బుక్ చేయించారు. ఓ పక్క హరీష్ రావు, కేటీఆర్, మరో పక్క భారీగా బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు వీళ్ళంతా అడ్డుకున్నా వాళ్ల ముందే కవితను అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. దీంతో ఎవరు ఈ ఆఫీసర్ ఇంత డాషింగ్ గా ఉందంటే ఏంటి ఈమె బ్యాక్గ్రౌండ్ అంటూ అంత షాక్ అయ్యారు. కవితను అరెస్ట్ చేసిన ఈ లేడీ ఆఫీసర్ పేరు భానుప్రియ. ఇండియన్ రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారిని. ఇండియన్ రెవెన్యూ డిపార్ట్మెంట్ 2005 బ్యాచ్కు చెందిన భానుప్రియ స్వస్థలం రాజస్థాన్లోని కరోలి. భానుప్రియ తండ్రి, అక్క కూడా సివిల్ సర్వీసెస్లోనే ఉన్నారు. తండ్రికి తరచుగా ట్రాన్స్ఫర్స్ అయిన కారణంగా రాజస్థాన్లోని చాలా ప్రాంతాల్లో చదువుకున్నారు భానుప్రియ. కానీ హైయర్ ఎడ్యుకేషన్ మాత్రం ఢిల్లీలో పూర్తి చేసుకున్నారు. చిన్నప్పటి నుంచి తండ్రిని, అక్కని చూస్తూ పెరిగిన భానుప్రియ తాను కూడా సర్వీసెస్లోకి వెళ్లాలని అనుకున్నారు. అనుకున్నట్టుగానే సివిల్స్కి ప్రిపేర్ అయ్యారు. 2005లో సివిల్స్ క్రాక్ చేశారు. మొదట ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్లోని పనిచేసేవారు. అక్కడి నుండి ఈడీకి షిఫ్ట్ అయ్యారు. ప్రస్తుతం ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్లో డిప్యూటీ డైరెక్టర్గా ఉన్నారు. దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసును మొదటి నుండి భానుప్రియే హ్యాండిల్ చేస్తున్నారు. ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వారిని కూడా ఈమె లోపల వేశారు. ఇప్పుడు kavitha విషయంలో కూడా కింది స్థాయి అధికారులను పంపిస్తే పని అవ్వదని తెలిసి నేరుగా ఆవిడే వచ్చి కవితను అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. అరెస్ట్ సమయంలో కేటీఆర్ తో వాగ్వాదం జరగడం ఈ వీడియో క్షణాల్లోనే వైరల్ అవ్వడంతో అందరి ఫోకస్ ఈ లేడీ సింగం మీద పడింది. అంతమంది ఉన్నా ఏమాత్రం భయపడకుండా కవితను తీసుకెళ్లడంతో ఎవరి ఆఫీసర్ అని అంతా ఇంటర్నెట్లో వెతుకుతున్నారు. ఇది ED deputy director Bhanupriya background.